అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 6th class అనేటువంటి సోషల్ సంబంధించినటువంటి 9th lesson గురించి మాట్లాడుకుంటాము. 9th lesson గురించి మాట్లాడతాం. ఇందులో ఈ యొక్క లెసన్ ఏంటంటే తెగలు సామాజిక నిర్ణయాధికారం. సో తెగలు అంటే ఏంటంటే అడవిలో నివసించేటువంటి వివిధ సమాజాలను, అడవిలో నివసించేటువంటి వివిధ సమాజాలను తెగలు అంటాము. మరి తెగల్లో వివిధ రకాల తెగలు ఉన్నాయి. అంటే ఇందులో అంటే తెగలు చూసినట్లయితే కొండారెడ్లు, చెంచులు, ఓకేనా, వివిధ రకాలైనటువంటి తెగలు ఉన్నాయి. మరి సామాజిక నిర్ణయాధికారం, సామాజిక నిర్ణయాధికారం అంటే ఇక్కడ సో పంచ్ అంటే పంచాయతీ, పట్ల అంటే గ్రామ పెద్ద. పంచ్ అంటే ఏంటి? సో ఇక్కడ పంచ్ అంటే పంచాయతీ, సో పట్ల అంటే గ్రామ పెద్ద లేదా పెద్ద మనిషి అంటాం. మరి ఇక్కడ ఈ యొక్క వీరి యొక్క జీవన విధానం ఎలా ఉంది? ప్రజలు సమానంగా ఉండేటువంటి విధానం ఎక్కడ ఉంటుందంటే, సమానంగా ఉండే విధానం ఎక్కడ ఉంటుంది అంటే గిరిజనులు ఎక్కువగా ఉంటుంది. వీరందరూ కూడా మేమందరం ఒకే కుటుంబానికి చెందిన వారం భావన ఉంటుంది. వీరందరూ ఎలా ఉంటారంటే ఒకే కుటుంబానికి చెందినటువంటి భావన ఉంటుంది. వీరి మధ్య బంధుత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే దూర బంధువు కాకుండా దగ్గర బంధుత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. సభ్యులందరూ కూడా ఎలా ఉంటారు? సభ్యులందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. సభ్యులందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. మరి ఇక్కడ వీళ్ళు దేన్ని ఆస్తిగా భావిస్తారంటే అడవిని ఉమ్మడి ఆస్తిగా భావిస్తారు. అడవిని ఉమ్మడి ఆస్తిగా భావిస్తారు. వీళ్ళు దగ్గర అంటే ఒకే తెగ వారకు ఒకే కులం అనేటువంటి భావన, ఒకే అందరం కూడా ఒకే అనేటువంటి భావన కలిగి ఉంటారు. ఉమ్మడి ఆస్తి వీళ్ళది అడవి ఉంటుంది. వీళ్ళ మధ్య ఎలాంటి తారతమ్య భేదాలు ఉండవు. తారతమ్య భేదాలు, నువ్వు తక్కువ ఎక్కువ అనేటువంటిది, ఈ సంపద ఎక్కువ ఉంది సంపద తక్కువ అనేటువంటి భేదాలు లేకుండా, సో ఎలాంటి భేదాలు లేకుండా వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. తెగ సభ్యులందరూ కూడా అన్ని పనులు చేస్తారు. సో ఇక్కడ వీరు ఎగ్జాంపుల్గా గ్రామాలలో కొందరు వడ్ల పని చేయాలి, వీరు రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వీళ్ళ మధ్య అందరూ తెగ సభ్యులందరూ కూడా అన్ని పనులు అందరూ కూడా కలిసి అందరూ చేస్తారు. సో ఇదే చేయాలన్నటువంటి భావన కాకుండా అందరూ కూడా అన్ని పనులు చేస్తున్నటువంటి విధానం అనేది ఈ యొక్క గిరిజనుల్లో కనిపిస్తూ ఉంటుంది. వీరి మధ్య తారతమ్యాలు లేవు, ఒకే కుటుంబం భావన కలిగి ఉంటుంది. ఉమ్మడి ఆస్తి అడవి అనుకుంటారు. మరి వీరు బంధుత్వం అనేది ఎలా ఉంటుందంటే దగ్గరి బంధుత్వం ఏర్పడుతుంది. మరి వీళ్ళు ఏదైనా వేటాడినప్పుడు అందరు కలిసిమెలిసి వేటాడతారు. అదేవిధంగా ఏదైనా ఆహారం దొరికినప్పుడు వాటిని కలిసిమెలిసి అందరూ కూడా సరి సమానంగా తీసుకోవడం జరుగుతుంది. వీరి మధ్య తారతమ్య భేదాలు లేవు ఈ యొక్క గిరిజనుల యొక్క విధి విధానాలు. ఇందులో ఉన్నటువంటి ఈ లెసన్లో ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే ఐమన్ డార్ప్, అంటే ఫ్యూరర్ ఐమన్ డార్ప్ అనేటువంటి వ్యక్తి. సో ఈయన అంటే ఆంథ్రోపాలజిస్ట్లో భాగంగా అంటే మానవుల మీద అధ్యయనం చేసిండు, మానవుల జీవిత గురించి అధ్యయనం చేసిండు. అందులో మరి ఫ్యూరర్ ఐమన్ డార్ప్ ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే ఆస్ట్రియా దేశం చెందిన వ్యక్తి. ఏ దేశం అండి? ఆస్ట్రియా దేశం చెందిన వ్యక్తి. ఈయనే ఎక్కువగా గిరిజనుల పైన, ఆదివాసుల పైన ఈయన ప్రయోగం చేయడం జరిగింది. అంటే వారి యొక్క జీవన విధానాలు ఎలా ఉన్నాయి, వారి స్థితిగతులు ఎలా ఉన్నాయి అనే అంశాల మీద అధ్యయనం చేయడం జరిగింది. మరి ఇక్కడ ఆంథ్రోపాలజిస్ట్ అంటే ఏంటి? ఆంథ్రోపాలజిస్ట్ అంటే ఏంటి సార్ అంటే మానవ విజ్ఞాన శాస్త్రం, అంటే మానవుల యొక్క ప్రవర్తన తీరు చెప్తుంది. మానవుల ప్రవర్తన తీరు చెప్పేది ఆంథ్రోపాలజిస్ట్ అంట. మరి ఐమన్ డార్ప్ తెలంగాణకి ఎప్పుడు వచ్చింది? ఐమన్ డార్ప్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే 1940లోని తెలంగాణకు వచ్చి ఇక్కడ ఏ యొక్క జాతులపైన, ఏ యొక్క గిరిజనులపైన అంటే చెంచులపైన, కొండారెడ్లపైన, గోండ్లు అనేటువంటి ఈ మూడు జాతులపైన ఈయన అధ్యయనం చేసింది. తెలంగాణకు ఐమన్ డార్ప్ ఎప్పుడు వచ్చిందంటే 1940లో రావడం జరిగింది. చెంచులపైన, కొండరెడ్లపైన, గోండ్లపైన ఈయన అధ్యయనం చేయడం జరిగినటువంటి వ్యక్తి ఫ్యూరర్ ఐమన్ డార్ప్. ముఖ్యంగా ఈయన ఫ్యూరర్ ఐమన్ డార్ప్ ఈశాన్య రాష్ట్రాల్లో కూడా అనేక ఆదిమ జాతులపైన ప్రయోగాలు చేసిండు. వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల గురించి కూడా ఈయన అనేక పుస్తకాలు కూడా రాయడం జరిగింది. మరి ఇక్కడ గోండు పంచ్ అంటే ఏంటి అంటే పంచాయతీ, అంటే గ్రామ పంచాయతీ లాగా. కాబట్టి పంచు అంటే ఏంటంటే పంచాయతీ. మరి పట్ల అంటే ఏంటి? గ్రామ పెద్ద. గ్రామ పెద్ద అంటే దీన్ని పెద్ద మనిషి అంటాం. ఏమంటాము? పెద్ద మనిషి, పెద్ద మనిషి అంటాం, పెద్ద మనిషి. మరి ఇక్కడ పంచాయతీలలో మామూలుగా ఇక్కడ వీళ్ళ గురించి మాట్లాడినప్పుడు, సో ఇక్కడ ఏదైనా పంచాయతీ జరిగినప్పుడు ఈ పంచాయతీలలో స్త్రీలకు మాట్లాడే అవకాశము లేదు, స్వేచ్ఛ లేదు. ఏదైనా పంచాయతీ జరిగినప్పుడు కేవలం పురుషులు మాత్రమే మాట్లాడతారు, స్త్రీలు ఎలాంటి మాట్లాడే అవకాశం లేదు. సో ఇట్లాంటి క్వశ్చన్ అడగవచ్చు. ఈ క్రింది వాళ్ళలో సరైన అంశాలు ఏంటి? సో పంచాయతీలో స్త్రీలకు మాట్లాడే అవకాశం ఉంది అనుకోండి. సో అక్కడ కాబట్టి ఇక్కడ అవకాశం లేదు. అంటే ఇక్కడ ఈ గొండు పంచాయతీలో స్త్రీలకు మాట్లాడే అవకాశం లేదు అనేది సరైన అంశం ఇక్కడ. కాబట్టి అవకాశం లేదు. మరి ఇక్కడ పట్ల అంటే ఏంటి సార్ అంటే పట్ల గురించి మాట్లాడుకుందాం. పట్ల గురించి మాట్లాడితే పట్ల, ఈ పట్ల అనేటువంటి వ్యక్తి అనేది ఆ గ్రామానికి ఎవరైనా సో అతిథులు వస్తే అతిథులకు సత్కారం చేసిన వ్యక్తి పట్ల. మరి అతిథులకు భోజనాలు ఏర్పాటు చేసే వ్యక్తి పట్ల. అందరినీ ఇక్కడ ఏంటంటే అందరినీ సమానంగా చూడాలి. ఎలా చూడాలి? అందరినీ సమానంగా చూడాలి. అందరినీ సమానంగా చూడాలి అంటే తక్కువ భేదం లేకుండా, ఎవరు ఒకరి పక్క ఎక్కువ భావన ఒకరు తక్కువ భావన లేకుండా అందరినీ సమానంగా చూడడము. ఇంకేం చేస్తాడు పట్ల? సో గ్రామంలో ఉన్నటువంటి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల పరిష్కారం కోసము సో పట్ల అనే వ్యక్తి సో పరిష్కారం వైపు ఆలోచన చేస్తూ ఉంటాడు. గ్రామంలో పంచాయతీ ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మరియు పంచాయతీ జరిగినప్పుడు ఆ పంచాయతీ యొక్క తీర్పు కూడా సో గ్రామ పెద్ద లేదా ఈ యొక్క పట్ల అనే వ్యక్తి ఆ తీర్పును చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ పంచాయతీ అనేది ఆ యొక్క నడి అంటే గ్రామంలో నడి నడి ప్రాంతంలో లేదా మధ్య ప్రాంతంలోనే వీళ్ళు ఒక పంచాయతీ ఏర్పాటు చేసుకొని ఆ పంచాయతీలో ఎలా జరుగుతుందంటే ఆ పంచాయతీలో అనేక మంది, అందులో అనేక మంది ఒక దగ్గర గుమికూడి మరి అక్కడ స్త్రీలకు మాట్లాడే అవకాశం లేదు. ఎందుకంటే గొండు పంచాయతీలో స్త్రీలకు మాట్లాడే అవకాశం అనేది లేదు. మరి ఇక్కడ ఇంకేం జరుగుతుంది సార్ అంటే ఆ పంచాయతీలో వాళ్ళు చెప్పేటువంటి సాక్షులను సేకరిస్తారు. ఆ సాక్షులు చెప్పేటువంటి నిజాలు ఆధారంగా ఈ యొక్క తీర్పు అనేది చెప్పడం జరుగుతుంది. సాక్షుల యొక్క తీర్పుల ఆధారంగా ఈ యొక్క తీర్పు అనేది గ్రామ పెద్ద ఒక తీర్పు అనేది ఫైనల్గా చెప్పడం జరుగుతుంది. మరి ఈ లెసన్లో ఉన్నటువంటి మరొక అంశం ఏంటి సార్ అంటే ఎప్పుడైతే ఈ పంచాయతీరాజ్ అంటే మామూలుగా ఈ యొక్క గొండ్ల పంచాయతీ గొండ్ల విధానం అనేది ఎప్పటి నుంచి పూర్తిగా అంటే తగ్గిపోయింది సార్ అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే పంచాయతీ వ్యవస్థ అనేది రావడం వల్ల 1940-50లో గొండులలో అంటే గోండు విధానాల్లోని మార్పులు వచ్చాయని ఎవరు చెప్పారు? హైమన్ డార్ప్ చెప్పారు. ఎవరు చెప్పారు? హైమన్ డార్ప్ ఏం చెప్పాడంటే హైమన్ డార్ప్ ఏం చెప్పిండంటే 1940-50లో ఈ గొండు విధానంలోని మరియు ఈ గొండు పంచాయతీ విధానంలో అనేక మార్పులు వచ్చాయి. ఆ తర్వాత సర్పంచి విధానము మరియు పోలీస్ స్టేషన్లు వచ్చాయి. ఏమొచ్చినాయి? పోలీస్ స్టేషన్లు కూడా. సో పోలీస్ వ్యవస్థ మరియు సర్పంచ్ వ్యవస్థ అనేది సో ఆ తర్వాత ఇవి రావడం వల్ల ఈ యొక్క గోండు పంచాయతీ వ్యవస్థ అనేది కనుమరుగైపోయింది అనే అంశాన్ని ఐమన్ డార్ప్ యొక్క ఈ లెసన్లో మనకు తెలపడం జరిగింది. సో ఇది ఈ లెసన్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. నెక్స్ట్ లెసన్లో మళ్ళీ కొన్ని అంశాలతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ రాజమౌళి సార్తో ఈ వీడియోస్ అందరు కూడా సో అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you to all.